అందరికీ నమస్కారం. రేపే కోరల పౌర్ణమి, ఖచ్చితంగా దత్తాత్రేయ జయంతి కూడా. ఏమి చేయకపోయినా సరే ఈరోజు ఈ ఒక్కటి తింటే చాలండి, మీ ఒంట్లోనూ ఇంట్లోనూ దరిద్రమంతా పోయి మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా పోయి అపర కుబేరులు అవుతారు. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. ఖచ్చితంగా ఈ కోరల పౌర్ణమి రోజున అదేవిధంగా దత్తాత్రేయ జయంతి కూడా రావడం వల్ల ఈ ప్రత్యేకమైన రోజుకు అత్యంత శక్తివంతంగా ఉంటుంది. మరి ఈ రోజున మనం ఏం చేయాలి, ఏం తినాలి అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుందండి. మరి వీడియోలోకి వెళితే గనుక మార్గశిర పౌర్ణమి అలాగే కోరల పౌర్ణమి ఈ రెండూ కూడా ఒకటే. మరి ఈ కోరల పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి అంటే, పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల అనే పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. మన హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉందండి. పౌర్ణమి రోజున దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్లుగానే మార్గశిర మాసంలో కూడా వచ్చేటటువంటి ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగానే ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తూ ఉంటారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరొచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. ఈ విధంగా చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తానని సాక్షాత్తు ఆ యమధర్మరాజు సమర్థించాడు.
అప్పట్నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమైంది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినపరొట్టె తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రతం చేయాలని కూడా పురాణాలు సైతం చెప్తున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె యొక్క అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామివారు. ఆ విధంగా దత్తరూపం అసాధారణమైంది. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం వస్తుంది. దత్తాత్రేయుని పూజించడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయనేది చాలామంది నమ్మకం. ముఖ్యంగా సంతానం కోసం ఎదురుచూసేవారికి దత్తాత్రేయుణ్ణి ఆరాధించడం వల్ల శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుణ్ణి పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, తనకు ఆ పేరెలా వచ్చిందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర పక్షంలో శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. ముఖ్యంగా దత్తాత్రేయుణ్ణి ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో జన్మించినందున మధ్యాహ్నం వేళల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కాబట్టే ఆ స్వామికి దత్త అనే పేరొచ్చింది. తను అత్రి కుమారుడు కాబట్టి తనకు ఆత్రేయ అనే పేరుగా కూడా ఉంది. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తూ ఉంటారు. ఈ స్వామివారికి 3 తలలు, 6 చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట 4 శునకాలు, గోమాత ఉంటాయి. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుణ్ణి గనుక కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్లేనని చాలామంది నమ్మకం. ఇక త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని బ్రహ్మచారి అని కూడా పిలుస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసం ఉండడం, పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్మకం. త్రిమూర్తుల అంశంగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల మన జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తీరాన దత్త పాదుకలను కూడా పూజిస్తారు. ఈ రోజున దత్తాత్రేయుణ్ణి గురువుగా పూజించడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి.
మరి అంతటి విశిష్టతమైనటువంటి ఈ కోరల పౌర్ణమి రోజున ఈ ఒక్కటి తింటే చాలండి, మీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అపర కుబేరులు అవుతారు. ఈ కోరల పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకుని మినప రొట్టెను పూర్తిగా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి ఆ మినప రొట్టె అమ్మవారికి నైవేద్యంగా ఏదైతే పెడతామో దానిని తర్వాత చిన్న ముక్కను కొరికి ఆ తర్వాత దానిని కుక్కలకు వేయాలి. లేదంటే ఏదైనా జీవాలకు పెట్టినా సరిపోతుందండి. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క జీవితం నిజంగా అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే ఈ రోజున దత్తాత్రేయుని దగ్గర ఉండేటటువంటి కుక్కలు, గోమాతలు కూడా ఉంటాయి కాబట్టి ఇక సాక్షాత్తు మనం పెట్టిన ఈ భోజనం ఏదైతే ఉంటుందో, మనం పెట్టిన ఈ మినపరొట్టె ద్వారా మన యొక్క పాపాలు, ప్రతికూల ఫలితాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఖచ్చితంగా మనం జీవితంలో ఎన్నో శుభాలు, అదేవిధంగా ప్రయోజనాలు కలిగే విధంగా జీవితం మారిపోతుంది. ఖచ్చితంగా ఈ కోరల పౌర్ణమి రోజున ఉదయం వేళ కానీ సాయంత్రం వేళ కానీ, ముఖ్యంగా ఉదయం పూట మీరు నైవేద్యంగా పెట్టినటువంటి ఈ యొక్క మినపరొట్టి ఏదైతే ఉందో దానిని సాయంత్రం వేళల్లో తయారు చేసుకొని చక్కగా చిన్న ముక్కను కొరికి ఆ తర్వాత దానిని శునకాలకు పెట్టాలండి. ఈ విధంగా పెడితే కనుక మీ యొక్క జీవితం అనేది ఎంతో మారిపోతుంది. ఖచ్చితంగా అపర కుబేరులు అయిపోతారు. ఇక ఈ దెబ్బతో మీ మీద ఉన్నటువంటి చెడు ఫలితాలు కూడా తొలగిపోతాయి. అన్ని ప్రతికూల శక్తులు నశించిపోతాయి. మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. మీరు జీవితంలో ఎంతో సంతోషానికి గురవుతూ ఉంటారు. మీరు ఇప్పటి వరకు చేయలేకపోయిన పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మీ జీవితంలో అదృష్టం దక్కి మీరు పట్టిందల్లా బంగారంగా మారి మీరు అపర కుబేరులు అవడం గ్యారంటీ. కాబట్టి ఈ కోరల పౌర్ణమి రోజున ఈ విధంగా మినపరొట్టెను సాయంత్రం వేళల్లో మీరు తిని కుక్కలకు ఆహారంగా పెట్టండి. ఖచ్చితంగా మీ జీవితంలో చాలా కీలకమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.